కానిస్టేబుల్ ప్రమోద్ హత్య కేసులో పాత నేరసుడైన రియాజ్ ఎట్టకేలకు పట్టుబడ్డాడు. గత 2 రోజులుగా పోలీసులు నిద్రాహారాలు మాని నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టిన విషయానికి అందరికీ తెలిసిందే. అయితే నిందితుడు ఏ విధంగా తప్పించుకున్నాడు ఆ కోణంలో పోలీసులు అణువణువుగా గాలించగా గత రాత్రి సారంగాపూర్ నిజాంసాగర్ కెనాల్ కట్ట సమీపంలో కనబడగా పట్టుకునేందుకు వెళ్లిన పోలీస్ సిబ్బందిపై మరల కత్తితో దాడికి యత్నించేందుకు ప్రయత్నించిన విషయానికి తెలిసిందే. అనంతరం నిజాంసాగర్ కెనాల్ దూకి అవతల వైపు వెళ్లి సారంగాపూర్ జైలు వెనుక భాగాలు ఉన్న అటవీ ప్రాంతంలోకి పరారైన సంఘటన తెలిసిందే. సారంగాపూర్ అటవీ ప్రాంతంలో ఉన్నాడని పోలీసులు ధృవీకరించుకొని నేరస్తుని ప్రవృత్తిని దృష్టిలో ఉంచుకొని ముందస్తు తగు జాగ్రత్తలు తీసుకొని రాత్రి నుండి వెతుకుతూ ఉండడంతోపాటు ట్రాఫిక్ ఆంక్షలు సైతం జారీ చేసి నిందితుడి కోసం గాలించగా 12 గంటల ప్రాంతంలో ఓ లారీ క్యాబిన్ నుండి పారిపోతుండగా గమనించిన పోలీసులు పట్టుకునే ప్రయత్నం చేసిన మరల పారిపోయే యత్నం చేసినట్టు తెలిసింది. అనంతరం పోలీసులు అక్కడే ఉన్న ఒక షెడ్డులో పనిచేస్తున్న వ్యక్తిని పట్టుకోమని చెప్పబోయే సరికి అది విన్న నేరస్తుడు రియాజ్ మరల అతనిపై కత్తితో జారీ చేయగా ఎడమ చేతికి గాయమైనట్టు తెలిసింది. అయినప్పటికీ పోలీసులు వెంటాడి ఎట్టకేలకు నిందితుడిని అదుపులోకి తీసుకున్నట్టు సమాచారం. ఇంకా పూర్తి విషయాలు పోలీసు ఉన్నతాధికారులు పోలీస్ కమిషనర్ సాయి చైతన్య నేడో రేపో పూర్తి వివరాలు మీడియా ద్వారా తెలియజేసే ఆస్కారం ఉంది.
ప్రయత్నం చేస్తే దాడి చేసారు. ఇప్పుడు గంట కింద జరిగింది.
भाग लिया तो पकड़ो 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 बोलो तो हमारे आसिफ भाई जाके पकड़ लिया उसको।
क्या नाम है उसका? इसका
आसिफ भाई उनका कारखाने का ओनर है उन्होंने।
हाँ, पकड़ लिया उन्होंने।
हाँ, हम लोग काम कर रहे, उन्होंने क्या करे, उनको जाके पकड़े तो उनको क्या कि फाड़ दिया, बाहर करा उनके ऊपर चाकू से।
चाकू से। हाँ,
फिर बाद में क्या हुआ?
बाद में क्या कि उसके अंदर पुलिस वाले पकड़ लेके फिर यहाँ ले आके उसको पूरा गैंग पूरा आके क्या उसको बंद के कार में जीप में डाल के लेके
और इसको मारा बहुत लगे।
हाँ, वो हाथ में फट गए।
इसको किधर ले गए? हॉस्पिटल में?
हॉस्पिटल,
गवर्नमेंट हॉस्पिटल में। कौन सा टाइम पे अंदाजा कितना टाइम हो रहा है?
ये अभी ये 12:10 की बात है।